విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ కర్నూలులో సీపీఐ నేతలు వినూత్న భోగి నిర్వహించారు. భోగి మంటల్లో కరెంటు బిల్లుల కాపీలను వేసి తగలబెట్టారు. ఏపీ సీఎం ట్రూ యాప్ ఛార్జీల పేరుతో ప్రజలపై మోయలేని భారం మోపారని విమర్శిస్తూ kurnool కలెక్టరేట్ ఎదుట ఈ కార్యక్రమం చేపట్టారు.
పేదలకు పేదలకు మోసం చేసిన ఎన్డీఏ ప్రభుత్వం రద్దు చేయాలి ట్రక్ ఛార్జీలను వెంటనే, రద్దు చేయాలి ట్రక్ ఛార్జీలను వెంటనే, మీటర్లను రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లను. అదానికి అంబానికి ఊడి నరేంద్ర మోడీ డౌన్ డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం డౌన్ డౌన్. పేదలకు పేదలకు మోసం చేసిన ఎన్డీఏ ప్రభుత్వం రద్దు చేయాలి ట్రక్ ఛార్జీలను వెంటనే, రద్దు చేయాలి ట్రక్ ఛార్జీలను వెంటనే, మీటర్లను రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లను. అదానికి అంబానికి ఊడి నరేంద్ర మోడీ డౌన్ డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ బిల్లులు భోగి మంటల్లో దగ్ధం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ ఇతర ప్రజా సంఘాలు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు kurnool జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు, అట్లే రాష్ట్ర వ్యాప్తంగా అనేక వీధుల్లో ప్రతి వీధుల్లో కూడా విద్యుత్ బిల్లులు దగ్ధం చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు బాదుడే బాదుడే అనే కార్యక్రమాన్ని చేపట్టి, నేను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు ఎటువంటి పరిస్థితుల్లో పెంచను, రైతులకు నేను స్మార్ట్ మీటర్లు బిగించను, అట్లే ఇండ్లకు స్మార్ట్ మీటర్లు బిగించను, ఎటువంటి ఒప్పందాలు చేసుకోని చెప్పేసి గతంలో చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలో ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేశాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ బిల్లులు భోగి మంటల్లో దగ్ధం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ ఇతర ప్రజా సంఘాలు కలిసి.